ఇదెక్కడ దారుణమైన సంఘటనలు రా బాబు! మామూలుగా కాదు. దారుణాతి దారుణమైన సంఘటనలు జరుగుతాయి. మహిళలు మరీ బరి తెగించారనే చెప్పుకోవాలి ఒక మాటలో చెప్పాలంటే. ఎందుకంటే మొన్న ఈ మధ్య కాలంలోనే ఒక న్యూస్ విన్నా. తన ప్రియుడి కోసం భర్తని ముక్కలు ముక్కలుగా నరికిన మహిళ. ఇదేందిరా బాబు! కట్టుకున్న భర్తని ఒకవేళ ఇష్టం లేదంటే నాకిష్టం లేదని విడాకులు తీసుకోవాల్సింది పోగొట్టి అంత దారుణాతి దారుగా నరకడం ఎంతవరకు కరెక్ట్ అన్నట్టు అనిపించింది. తర్వాత ఈరోజు జరిగిన సంఘటన సంగారెడ్డి జిల్లా అమీర్పూర్‌లో జరిగిన సంఘటన. ఒక మంచి కుటుంబం అని చెప్పి ముగ్గురు పిల్లలు, భర్త, భార్య. పాపం నలుగురు కలిసి అన్నం తింటున్నారు. ఏమో పాపం అన్నము, కూర అన్నము, తర్వాత పెరుగన్నము. అన్నం తింటుంటేనే ఏదైతే మామూలు కూర అన్నం తింటుంటేనే భర్తకు ఫోన్ రావడం, కూర అన్నం తిని వెళ్ళిపోయారు. తర్వాత పిల్లలతో కలిసి ఏదైతే పెరుగన్నమో పిల్లలకి పెట్టి తను గాని కొంచెం తిన్నది. తిన్న తర్వాత పిల్లలు అన్నం తిన్న తర్వాత నెమ్మటే పడిపోయారు. పడిపోతే హఠాత్తుగా ఏం పడిపోయారు, నాకు కడుపులో నొప్పి వస్తుందనాక పక్కనున్నోళ్ళు పాపం హాస్పిటల్‌కి జాయిన్ చేస్తే ఎవరో విషం కలిపారు అనని తెలవడంతో పోలీసులు విచారణలో మొత్తం బయటపడింది. ఏమే కలిపింది. ఫస్ట్ అనుమానించింది భర్త ఏమైనా ఇలా చేశారేమో, మా భర్తకు కొంచెం అనుమానం ఎక్కువ, ఇలా చేశామో భర్తను అనుమానించారు. మొత్తానికి పోలీసుని విచారణలో పాపం ఏదైతే భార్యే పెరుగన్నంలో అన్నం కలిపి పిల్లల్ని అదేవిధంగా భర్తను కానీ చంపడానికి పెద్ద ప్లాన్ వేసుకుంది అని. ఎందుకు ఇది వేసుకుందంటే తన ప్రియుడితో కలవడానికి ఇబ్బందిగా ఉంది, ఏకాంతంగా గడపడానికి ఇబ్బందిగా ఉంది. వాళ్ళ ఆయన ఈ మధ్య డౌట్ వచ్చి కొంచెం అనుమానంగా ఉండడం వల్ల, కొట్టడం ఇలాంటివి జరగడం వల్ల ఎలా అయినా ఒకదించుకోవాలి అనే విధంగా కుట్రపూరితంగా ఏదైతే తినే అన్నంలో ఇసం కలిపి పాపం పిల్లలకి పెట్టడం, అదేవిధంగా భర్త తినే టైంలో ఫోన్ రావడం, భర్త వెళ్ళిపోవడం, భర్త బతికిపోయాడు. కానీ ముగ్గురు పిల్లలు విషమిచ్చి చంపేసింది. ఎంత దారుణాతి దారుణమైన సంఘటన చూడండి. ఎంత నీచమైన సంఘటన. కట్టుకున్న పిల్లలని, కన్న బిడ్డల్ని చంపుకునేంత ఎంత కసాయి తల్లో ఒకసారి ఆలోచించండి. ఎంత దారుణానికి ఒడిగట్టిందో ఒకసారి ఆలోచించండి. ఏదో అది అక్రమ సంబంధానికి కడుపున పుట్టిన ముగ్గురు పిల్లల్ని పసికందుల్ని చంపిందంటే ఎంత దారుణానికి ఒడిగట్టారు అసలు. కొన్ని కొన్ని సంఘటనలు చూస్తుంటే ఎటు వెళ్ళిపోతుందో ఈ సమాజం, ఎంత దారుణానికి ఒడిగట్టుతుండ్రా ఈ సమాజం. మహిళలే ఎంత దారుణానికి ఒడిగడుతున్నారంటే ఎంత దారుణమైన స్థితిలో ఉన్నామో ఒకసారి ఆలోచించాలి. ఎవరిని నమ్మాలన్నా ఎవరిని నమ్మకూడని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఇంట్లో ఎవరిని నమ్ముతాం? సొంత భార్య, బిడ్డలు, భర్త. ఏదో అదృష్టం చేత అతనికి ఫోనొచ్చి బయటికి పోయాడే తప్ప, బయటికి పోకపోతే ఏముంది, ఆయన చనిపోయేవాడు. ఎంత మూర్ఖత్వంగా, ఎంత దారుణాతి స్థితిలో ఉన్నారంటే అంత దారుణాతి స్థితిలో ఉన్నారు. అసలు సమాజం ఎటు పోతుందంటే ఇలాంటి సంఘటనలు చూసిన తర్వాత ఒక్కొక్కసారి ఇదనిపించిద్ది. అబ్బా! ఎంత దారుణంగా తయారయ్యేదేందిరా మహిళలు. కొంచెమన్నా ఆలోచించకుండా పుట్టిన బిడ్డలనే చంపుకుంటున్నారురా బాబు అని. గతంలో ఎక్కడో జరుగుతున్నాయంటే ఇప్పుడు మన తెలుగు రాష్ట్రంలోనే జరుగుతున్నాయి ఇట్లాంటి సంఘటనలన్నీ. చాలా అంటే చాలా చూస్తూనే ఉన్నాం. చాలా అంటే చాలా సమాజం దారుణాతి దారుణంగా తయారయ్యారు మనుషులు.